జూన్ పది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు వచ్చి నలభై శాతం వరకు అయితే వేలం పాటలు పూర్తి అయ్యాయి. ఇంకా అరవై శాతం వరకు అయితే మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ నలభై శాతం జరిగిన వేలం పాటల ప్రకారం ధరలు చూసుకుంటే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే మార్కెట్ అయితే కొంచెం స్లోగానే నడుస్తుంది. అంటే నిన్నలాగా స్పీడ్ లేదు. కానీ ధరలు చూసుకుంటే ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి. కానీ మార్కెట్ అయితే స్లో ఉంది, స్పీడ్ లేదు, స్పీడ్గా కొనడం లేదు. ఫస్ట్ ఇక్కడ ఇరవై ఐదు కేజీల బాక్సులు పొడికాయలు చూసుకుంటే, అంటే ఈ పొడికాయలు వచ్చి ఏరినకాయలు, పొడికాయలు, బాగుండే కాయలు అన్నీ యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. కొన్ని బాలేని కాయలు కూడా అయితే యాక్షన్ వేలం పాటలు అయితే వేయడం వేయడం లేదు. దానికి కొంచెం బాగుంటే మాత్రమే ఈ పొడికాయలు యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఈ రేట్లు తీసుకున్నారు. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే తీసుకున్నారు. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ మూడు వందల యాభై నుంచి మూడు డెబ్బై, నాలుగు వందలు, నాలుగు ఇరవై, నాలుగు ముప్పై, నాలుగు యాభై వరకు అయితే పలుకుతున్నాయి. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీలు అన్నీ ఐదు వందల నుంచి ఐదు ఇరవై, ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు యాభై వరకు అయితే ఇప్పటి వరకు తీసుకున్నారు. ఇక ఇప్పటి వరకు టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో అయితే ఆరు వందలు అయితే టాప్ రేట్ వేసింది. ఇంకో మండీలో వచ్చి ఐదు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్లు వేశారు. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, లేదంటే ఈ వీడియోతోనే సరిపోతుంది. ఇక దిగుమతి కూడా ఈ రోజు వచ్చి ఒక పది శాతం వరకు అయితే దిగుమతి మదనపల్లిలో పెరిగింది.